హే కాళ్ళ మీద బజ్జ పెట్టి లాల పోసినావో ఏమో, మళ్ళీ కాళ్ళు మొక్కుతాను గుర్తుకొస్తానేమో సూడు. ఎండి గిన్నెల్లో ఉగ్గు పాలు పోసి నింగి సందా మామను నువ్వు పిలవలేదా? అవునో కాదంటే నువ్వు అడగవమ్మా, మబ్బు సినికై చెప్తాది నీకు ఎన్నెలమ్మ. హో దునియాతో నాకేంటమ్మా, నీతో ఉంటే చాలమ్మా. ఎలో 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 నేను ఊగింది నీ ఓడు ఎలో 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 నువ్వే చెప్పాలి అమ్మ అమ్మెవ్వరో. సువ్వి సువ్వాలమ్మ ఎట్టా చెప్పేదమ్మా, నువ్వే గీసిందమ్మా మాట్లాడే ఈ బొమ్మ. తల్లి కోడి పిల్లనొచ్చి తన్నుకెళ్ళు గెద్ద లెక్క, ఎత్తుకెళ్ళినాడు నన్ను పెంచలేదు మనిషి లెక్క. సెడ్డ దారుల్లో నేను వెళ్ళినాక సెంప దెబ్బ కొట్టేసి మార్చే తల్లి.